హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు గుంటూరు అమరావతిలో ఉన్నటువంటి లేమల్లె గ్రామములో దైవజనులు ఏసన్న గారు మొట్టమొదటిగా నిర్మించినటువంటి హోసన్నా మందిర్ని దర్శించడం జరిగింది. మందిరం బయట నుంచి లోపలికి వెళ్తున్నాం. చాలా చక్కగా మరి మందిరాన్ని నిర్మించారు. దైవజనులైన ఏసన్న గారు మొదటి పరిచర్య మరి లేమల్లె నుంచే ప్రారంభమైంది. ఈ లేమల్లెలో కట్టినటువంటి ఈ మందిరం పరిచర్య మరి దేవుడు అనేకమైన గ్రామాలకు, జిల్లాలకు, పట్టణాలకు, దేశ విదేశాలకు ఈ హోసన్న మందిరం వెళ్ళినట్లుగా ఆశీర్వదించారు. మరి లేమల్లెలో ఏసన్న గారు అనేకమైనటువంటి పరిస్థితుల గుండా నడిపించబడుతూ మరి కష్టాలను, కన్నీళ్లను, శ్రమలను ఎదుర్కొని మరి శోధించబడిన సువర్ణంగా మారుతానని చెప్పినట్లుగా మరి దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చాడు. ఈ మందిరం చాలా బాగా నిర్మించారు. Praise the Lord.